Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకేంటంటే రేషన్ కార్డులు ఉన్న కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక్కొక్క కుటుంబానికి అమౌంట్లు అయితే పంచబోతున్నారండి. అయితే దీని కారణంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పదిహేను కోట్ల రూపాయల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అయితే తప్పనిసరిగా ఈ అమౌంట్ తీసుకోవాలంటే వీరు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి చూపిస్తే మీకు అమౌంట్ అనేది ఇస్తారు. సో ఈ అమౌంట్లు డ్వాక్రా మహిళలు కూడా అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్లో మనకు ఏ అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు అయితే వీరందరికీ అమౌంట్లు అనేవి అంటే ఒక్కొక్కరికి మనకు మూడు వేల రూపాయల వరకు అయితే పంచబోతున్నారండి. అయితే మనకు చూసుకున్నట్లయితే ఈ మూడు వేల రూపాయలు ఎందుకు పంచబోతున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సో గోదావరి జిల్లాలో అయినటువంటి తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, అలాగే మనకు ఆ సైడ్లో ఉన్నటువంటి ఏవైతే జిల్లాలు సో ఈ రీసెంట్గా కురిసినటువంటి వర్షాలకు నీట మునిగాయండి. చాలామంది ఏంటంటే లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారి యొక్క ఇల్లు కూడా కూలిపోవడము, సో కొంతమందికి ఏంటంటే భారీగా నష్టం అనేది జరిగింది. సో కొంతమంది ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో దీన్ని అయితే గుర్తించి సీఎం చంద్రబాబు నాయుడు గారు సో ఏవైతే వర్షాల కారణంగా నీట మునిగాయో ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో మనకేంటంటే రేషన్ కార్డులు ఉన్న వారికి మూడు వేల రూపాయలు నగదు అనేది పంపిణీ అయితే చేస్తున్నారండి. సో ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైనా మహిళలు ఉండి వారికి నష్టం, ఆస్తి నష్టం జరిగి ఉంటే కనుక అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. సో డ్వాక్రా మహిళలు కానివ్వండి, ఇతర ఏ మహిళలు పురుషులైనా కానివ్వండి, సో వారికి నష్టం జరిగితే కనుక వారు మన యొక్క ఆంధ్రప్రదేశ్ వాసి ఉంటే కనుక వారి అందరికీ ఈ మూడు వేలు అనేది పంచడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దీనికి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఈ పదిహేను కోట్ల రూపాయలకు సంబంధించి మనకేంటంటే రేపు అధికారులు ఏ ఎవరెవరి ఇల్లు ఎఫెక్ట్ అయినాయి, అలాగే ఎవరి ఇళ్లల్లో నీళ్లు రావడము, సో వారికి భారీ నష్టం అనేది జరిగిందని చెప్పేసి గుర్తించి వారికి మూడు వేల రూపాయల నగదు ఏదైతే ఉందో వారికి డైరెక్ట్గా వారి చేతికి అందించడం అయితే జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా ఈ నగదును అయితే తీసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి సంబంధించి తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉంటారు. Thanks for watching this video. All the best.